పుల్వామా దాడిలో ప్రాణాలు కోల్పోయిన అమర జవాన్లకు నాగర్కర్నూల్ diagnostic and lab technicians welfare association నివాళులు అర్పించడం జరిగింది. ఆ అమరవీరుల త్యాగాన్ని స్మరించుకుంటూ నాగర్కర్నూల్ అంబేద్కర్ చౌరస్తాలో రెండు నిమిషాలు మౌనం పాటించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ, ముఖ్యంగా యువతకు అసోసియేషన్ పెద్దలు ధన్యవాదాలు తెలిపారు. యువత అమరుల త్యాగాన్ని గుర్తించాలని, అలాంటి ఎందరో త్యాగమూర్తుల ప్రాణత్యాగ ఫలితమే మనకు ఈ స్వరాజ్యమని, దాన్ని దేశ అభ్యుదయం కోసం ఉపయోగించాలని, అమర జవానులు ప్రాణత్యాగం వెలకట్టలేనిదని అసోసియేషన్ సెక్రటరీ ఏకుల ప్రవీణ్ కుమార్ అన్నారు.
ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా ఆ, శుభ సాయంత్రం. నాగర్కర్నూల్ diagnostic and lab technicians welfare association ఆధ్వర్యంలో ఈరోజు పుల్వామా దాడిని గుర్తు చేసుకుంటూ ఫిబ్రవరి పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిన మన అమరవీరులు, మన జే జవాన్లు అయినటువంటి వాళ్ళని పాకిస్తాన్ వాళ్ళు మానవ బాంబుతోటి నలభై ఒక్క మంది జవాన్లని చంపటం జరిగింది. వాళ్ళకి నివాళులు అర్పించడం కోసం ఈరోజు ఇక్కడ మేమందరం కూడా ఇక్కడ కూడి ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా వాళ్ళ త్యాగాన్ని గుర్తిస్తూ వాళ్ళకి నివాళులు అర్పించి.